హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకునే ఒక మంచి స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ రెసిపీని చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోకి అర స్పూన్ సాల్ట్ వేసి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ మెత్తని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా చాలా సాఫ్ట్గా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నెలోకి 3 పొటాటోస్ని తీసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక్క పొటాటోని 4 పీసులుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మరలా ఓసారి కడుక్కొని ఫ్రెష్ వాటర్ పోసి ఈ గిన్నెను స్టవ్ పై పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత వీటిపై ఉన్న పొట్టు మొత్తం తీసేసి వేరొక బౌల్లోకి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని చపాతీలా చేసుకోవాలి. ఇలా రౌండ్గా మరీ పల్చగా కాకుండా ఈ మందంతోని చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మరొక చపాతీని చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని చపాతీపై ఈ విధంగా అంతటికీ పెట్టుకోవాలి. ఇలా చపాతీ మొత్తానికి ఆలు మిశ్రమాన్ని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న వేరొక చపాతీని దీనిపై వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని బాగా ప్రెస్ చేయకుండా నిదానంగా చపాతీ కర్రతో ఇలా అనుకోవాలి. తర్వాత చాక్తో వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కో పీసును తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ నిదానంగా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని నిదానంగా ఆయిల్లోకి ఎన్ని పట్టితే అన్ని వేసుకోవాలి.
వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.